రేపు శనివారం రోజున మర్చిపోకుండా ఆరు తర్వాత ఉప్పుని ఈ ప్రదేశంలో పెడితే చాలు. ఉప్పుని ఈ ప్రదేశంలో పెట్టడం వల్ల ఇరవై నాలుగు గంటల్లోనే మీకు అదృష్టం పడుతుంది. అలానే కాకుండా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందన్నమాట. ఉప్పుని ఈ ప్రదేశంలో పెట్టడం వల్ల తెల్లవారేసరికి ధనాన్ని మీరు పొందగలుగుతారు. అలానే కాకుండా మీ ఇల్లు డబ్బుతో నిండిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. శనివారం రోజున ఖచ్చితంగా ఏంటంటేనండి ఉప్పుతో ఈ పరిహారం తప్పకుండా ఆచరించండి. ఇలా గనక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే సర్వ దరిద్రాలనేవి తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలనేవి కలుగుతాయి. ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యతో ఇబ్బంది పడిపోవటం, బాధపడిపోవటం, అలానే కాకుండా ఏంటంటే అనారోగ్య సమస్యలు ఎదుర్కోవటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి, అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావటానికి ఏంటంటే ఈ ఉప్పు పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే శనివారం కాబట్టి ఇంకా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కావున ఏంటంటేనండి ఒక్కసారి ఈ విధంగా ప్రయత్నించి చూడండి, తప్పకుండా ఫలితం అనేది పొందుతారనమాట. అసలు ఉప్పుతో మనం ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేస్తే ఎలాంటి శుభ ఫలితాన్ని మనం పొందగలుగుతామో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, ఉప్పు నకారాత్మక శక్తుల్ని తీసేస్తుంది, అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా ఉప్పు మనని బయటపడేస్తుంది అనమాట. అలానే కాకుండా ఏంటంటే మానవ జీవితంలో ఏదైనా చెడు ఉన్నా సరేనండి, దాని నుంచి కూడా మనని బయటపడేయటానికి ఉప్పు అనేది మనకు పనిచేయుటకు జరుగుతుందని కూడా మనకు కొన్ని గ్రంథాలు చెబుతున్నాయన్నమాట. అలానే ఏంటంటే శాస్త్రాల ప్రకారం ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఉప్పు లక్ష్మీదేవి రూపంగా భావిస్తూ ఉంటాము. అలానే ఏంటంటే ఉప్పు అనేది చాలా వరకు కూడండి పరమ పవిత్రమైన అయినది అని చెప్పొచ్చు. దిష్టిపరంగా, దోషం పరంగా, అలానే కాకుండా గాలిపరంగా, ధూళిపరంగా ఇలా చెప్పుకుంటూ పోతే ఉప్పుతో చేసే ప్రతి పరిహారము కూడా తప్పకుండా మనకు అంటే సిద్ధిస్తుందనమాట. అది మనం ఏంటంటే ఆ ఉప్పుని మనం సరిగ్గా వినియోగించుకొని సరిగ్గా మనం పరిహారం చేస్తేనే ఆ ఫలితం మనం పొందగలుగుతామన్నమాట. కాబట్టి ఏంటంటే శనివారం పూట అండి ఖచ్చితంగా ఏంటంటే ఉప్పు పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, చాలామందిని మనం చూస్తాం, చాలామందిని మనం గమనిస్తూ ఉంటాం. ఇప్పుడు ఏంటంటే ఒక అంటే వయసుకు వచ్చిన తర్వాత కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఏంటంటేనండి వారు అంటే పదిహేను రోజులు బాగుంటే పదిహేను రోజులు బాగుండరండి. ఎందుకంటే వీళ్ళకి ఏదో గాలి సోకిందండి, మేము చాలా హాస్పిటల్స్ తిరిగాము, అయినప్పటికీ కూడా ఏంటంటే ఈ అనారోగ్య సమస్య పోవటం లేదండి, ఈ అనారోగ్యంతో చాలా బాధపడిపోతున్నారు, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఈ పిల్లలకు దిష్టి తాకుతుందో కూడా తెలియదు, అలానే కాకుండా వీరిపై ఏదైనా గాలిలాగా ఉందో కూడా మాకు తెలియదు, కానీ మేము చాలా బాధపడిపోతున్నాము, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని మీరు ఇబ్బంది పడుతున్నట్టయితే ఈ పరిహారం అనేది చెయ్యండి. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం మీకు ఎంతలాగా ఉపయోగపడుతుంది, ఎంతలాగా ఫలితాన్ని తెచ్చిపెడుతుందంటే కనుక మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారండి, అంత బాగుంటుందన్నమాట. మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదండి. ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. గాజు గ్లాస్ని తీసుకున్న తర్వాత ఏంటంటే నీళ్లను ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే నీళ్ళల్లో ఒక స్పూన్ అంతా కళ్ళుప్పు ఉంటుంది కదండి, ఆ కళ్ళుప్పుని వేసేయండి. వేసేసిన తర్వాత అర స్పూన్ అన్ని ఆవాలు, కొంచెమంత పసుపుని ఆ నీటిలో వేసేయండి. వేసేసిన తర్వాత ఏ వ్యక్తికైతే అంటే పదే పదే దిష్టి తాకుతూ ఉందో, అలానే కాకుండా గాలిలాగా వారికి ఆవహించి అనారోగ్యంతో ఇబ్బంది పడిపోతున్నారో, సోమరిగా ఉండిపోతున్నారో, ఏం చెయ్యకుండా అలాగే ఉండిపోవటం, ఏదైనా చెబితే చీటికి మాటికి ఏడవటం, అలానే కాకుండా ఏంటంటే వారికి ఆరోగ్యం బాగాలేకపోవటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి వ్యక్తికి ఏంటంటే ఇది సరి సమానమైన పరిహారం అని చెప్పొచ్చండి. ఇందులో ఉండే ఉప్పు కావచ్చు, ఆవాలు కావచ్చు, పసుపు కావచ్చు, ఈ మూడు కూడా ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనవి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, అందులో మనకేంటంటే మనం శనివారం చేస్తున్నాం కదా, ఇంకా శనివారం సాయంత్రం ఆరు తర్వాత చేసే పరిహారం అయితే ఇంకా మనకు తిరుగుండదండి. బ్రహ్మాండంగా ఈ పరిహారం మనకు సిద్ధిస్తుంది, బ్రహ్మాండమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. మీరు ఇంకా అంటే ఎవరినైనా అడగండి పెద్దవారిని, శనివారం సాయంత్రం ఆరు దాటిపోయిన తర్వాత చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు తప్పకుండా అంటే ఒక వెయ్యి శాతం ఫలితాలను ఇస్తాయండి. అంత బాగా ఉపయోగపడే పరిహారాలు అనమాట. కేవలం మన ఇంట్లో ఉండే వస్తువులే చూడండి, బయటికి వెళ్ళి మనం ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. రాళ్ళ ఉప్పు అందరి ఇళ్లలో ఉంటుంది. కళ్ళుప్పు అంటారు, రాళ్ళ ఉప్పు అంటారు, రాక్ సాల్ట్ అంటూ ఉంటారు, ఎవరి ఇష్టాన్ని బట్టి వారు పిలుస్తూ ఉంటారు కదా. అలాంటి ఉప్పు ఏంటంటే కనుక పరమ పవిత్రమైనదండి, చాలా చాలా శక్తివంతమైనదండి ఉప్పు. అలానే కాకుండా ఆవాలు ఏంటంటే కనుకనండి, ఏదైనా మానవ శరీరంపై ఆవహించి ఉన్నట్టయితే దాన్ని తీసేయటానికి ఈ ఆవాలు ఉపయోగపడతాయి. ఎందుకు ఉపయోగపడతాయంటే కనుక ఈ ఆవాలు నలుపు రంగులో ఉంటాయి కదా, నలుపు అనేది మానవ శరీరంపై ఏది అన్నా అంటే ఏది ఉన్నా సరే కానీ అది లాగేసుకుంటుందన్నమాట. పసుపు గురించి మనందరికీ తెలిసే తెలిసిందే కదా, పసుపు పరమ పవిత్రమైనదండి, చాలా చాలా శక్తివంతమైనది. లక్ష్మీదేవి రూపం పసుపు అన్నమాట. కాబట్టి ఏంటంటే మనం పసుపు లేనిది ఏ శుభకార్యం చేయము, ఏ కార్యాన్ని కూడా మనం చెయ్యము. పసుపుతో కొన్ని పరిహారాలను, కొన్ని విధి విధానాలను మనం ఆచరిస్తాం కాబట్టి పసుపు కూడా పరమ పవిత్రమైనది అని చెప్పొచ్చు. ఈ మూడు మనం కలుపుతున్నాం కాబట్టి ఇంకా పరమ పవిత్రంగా మారుతుంది ఆ పరిహారం. అలా మారిన పరిహారంతోనే మనం ఏంటంటే మనకు ఉండే దిష్టితో పాటు మనకు ఆవహించి ఉండే గాలి కావచ్చు, లేదంటే మనం పదిహేను రోజులు అనారోగ్యంతో ఉండి పదిహేను రోజులు బాగుండడం, లేదంటే అంటే వారంలో ఒక్కసారైనా సరే అంటే ఇబ్బంది పడిపోవటం, ఆరోగ్యం మనకు అనుకూలించకపోవటం ఇలా ఉంటూ ఉంటుంది కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రాగలుగుతారనమాట. ఇలా గాజు గ్లాసులో ఈ మూడు పోసేయండి. నీళ్లు నిండుగా పోయకూడదండి, ఎందుకంటే నీళ్లు మరీ మనము అంటే దిష్టిని తీసుకునేటప్పుడు కావచ్చు, అది మనం తల చుట్టూతో తిప్పేటప్పుడు ఏంటంటే అవన్నీ కూడా మీద పడిపోతూ ఉంటాయి. మీద పడితే పెద్దగా లాభం అనేది ఉండదండి. మీరు చేసిన దానికి అంటే ఫలితం అనేది ఉండ ఉండదనమాట. అందుకే ఏంటంటే మీరు నీళ్ళని తీసుకునేటప్పుడు ఏంటంటే నిండుగా కాకుండా కొంచెం తక్కువగా నీళ్ళని తీసుకోండి. అలా తీసేసుకుని ఏంటంటే ఇంకా ఈ వస్తువులన్నీ అందులో వేసేసరికి ఏంటంటే ఆ నీళ్ళన్నీ కూడా ఏంటంటే గ్లాస్ నుంచి కింద పడిపోతాయి. అలా పడకుండా మీరు జాగ్రత్త పడి మీరేంటంటే నీళ్లు తీసుకునేటప్పుడు సగభాగానికే తీసుకోండి. అందులో ఒక స్పూన్ అంత ఉప్పు, అలాగే అర స్పూన్ అంత ఆవాలు, అర స్పూన్ కంటే కొంచెం తక్కువగా మనం పసుపు వేసేసి ఆ నీటిని మొత్తం కింద పడేలాగా చేస్తే మాత్రం పెద్దగా ఫలితం అయితే రాదండి. అది చేసినా మనకేంటంటే బెడిసి కొడుతుంది ఆ పరిహారం. ఆ నీళ్ళన్నీ కూడా మన మీదనే పడే, ఇంకా ఏం లాభం అండి, దానివల్ల మనకి ఏమైనా లాభం ఉంటుందా? ఏం లాభం ఉండదనమాట. కాబట్టి ఏంటంటే నీళ్లు కింద అంటే మీ మీద పడకుండా మనం తీసుకున్న నీటితో అంతకంత సరిపోయేంత పరిహారంగా మనం చేసుకోవాలి. అంటే కింద పడకూడదండి, సరి సమానంగా కూడా ఉండకూడదు. ఎందుకంటే టిప్ అంటే ఇప్పుడు మనం తల చుట్టూ తిప్పేటప్పుడు ఏంటంటే బై మిస్టేక్లో అవన్నీ కూడా మన మీద పడతాయి. అలా పడ్డప్పుడు ఏంటంటే మీకు ఆ పరిహారం అనేది సిద్ధించదు, అస్సలు కూడా ఆ పరిహారం అనేది మీకు పనిచేయదు. ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఇలా గ్లాసులో ఇవన్నీ కూడా పోసేసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక తూర్పు వైపుకు ముఖం చేయండి. అంటే మీ యొక్క ఫేస్ ఉంటుంది కదా, మీ యొక్క ముఖం ఉంటుంది కదా, ఆ ముఖం ఏంటంటే కనుక మీరు తూర్పుకు చూస్తూ ఉండాలన్నమాట. తూర్పుకు చూస్తున్నప్పుడు ఏంటంటే మీ ఇంట్లో ఉండే పెద్దవారు కావచ్చు, మన అమ్మలు కావచ్చు, భార్యలు కావచ్చు, పిల్లలకైతే తల్లులు, చిన్న చిన్న పిల్లలకైతే తల్లులు కదా, వాళ్ళు ఏంటంటే తూర్పు వైపుకు నించోబెట్టి చక్కగా అండి మీకు ఎలాగైతే దిష్టి తీయడం వస్తుందో అలా తీసేయండి. మాకు అసలు దిష్టే రాదండి తీయటం అనుకుంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈజీగా అండి. తల చుట్టూదా ఏంటంటే చక్కగా తల చుట్టూదంటే తల చుట్టూదే కాదు, కొంచెం దూరంగా తలకు ఇలా తిప్పుతూ ఉండండి. అంటే రౌండ్గా ఎన్నిసార్లు తిప్పాలంటే గుర్తుపెట్టుకోండి, మీరు పదకొండు సార్లు కానీ ఏడు సార్లను కానీ తిప్పండి. చిన్నపిల్లలకైతే ఏడు సార్లు తిప్పండి, పెద్దవారికైతే పదకొండు సార్లను తిప్పండి. తిప్పిన తర్వాత ఆ నీటిని మళ్ళీ వారి చేతికి ఇవ్వకండి. తిప్పిన తర్వాత మళ్ళీ ఆ నీళ్లు వాళ్ళు చూడకుండా బయటికి తీసుకెళ్ళి ఏంటంటే కనుక మీకు అంటే ఇప్పుడు నార్మల్గా మనకు పల్లెల్లో అయితే బజార్లు ఉంటాయి, మనం బజార్ల పో అంటే పారబోసుకుంటాం, లేదంటే మోరీలు ఉంటే అక్కడ పోసుకుంటాం. కానీ పట్టణాలలో ఉండే వారికి ఇబ్బంది కదా, ఇంట్లో నుండి బయటికి వచ్చిన తర్వాత మీకు ఇలా వాష్ బేసిన్స్ కానీ లేదంటే మీకు అంటే కాళ్ళు కడుక్కునే గచ్చులు కానీ ఉంటాయి కదండి, అక్కడ పోసేసుకోండి. అలా పోసేసుకోవటం వల్ల కూడా ఫలితం వస్తుంది. కానీ ఈ నీళ్లు పోసిన వెంటనే ఏంటంటే మళ్ళీ ఇంకా మీరు మంచినీటిని ఒక జగ్గు తీసుకొని అంటే ఒక మగ్గులో తీసుకొని పోసేయండి. అలా పోయటం వల్ల కూడా బాగుంటుంది అనమాట. అప్పటికప్పుడు ఏంటంటే ఆ నీళ్ళన్నీ కూడా అందులో అంటే కొట్టుకొని పోతాయన్నమాట. అలా కొట్టుకుపోయినప్పుడు ఏంటంటే చెడంతా కూడా అలాగే పారుకుంటూ ఆ చెడులోనే వెళ్ళిపోతుంది, అంటే ఆ మురికి నీళ్ళల్లో వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఏంటంటే ఈ విధంగా అయితే ప్రయత్నించండి. ఈ విధంగా ప్రయత్నించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, వెంటనే ఇంకా చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, దుస్తువులను మార్చండి వారికి. అంటే వారు వేసుకున్న బట్టల్ని అంటే తీసేసి వేరే బట్టలు వేయండి. ఖచ్చితంగా కాళ్ళు చేతులని కడిగేయండి. చూడండి మీరు ఒక రాత్రిలోనే ఎంత ఫలితం ఉంటుందో. మనకి ఇరవై నాలుగు గంటల సమయం కూడా అవసరం లేదండి, ఒక్క రాత్రిలోనే ఫలితం అయితే బ్రహ్మాండంగా వస్తుందన్నమాట. బ్రహ్మాండమైన ఫలితాన్ని అయితే పొందటానికి అవకాశం ఉంటుంది. తెల్లవారేసరికి మీరైతే అద్భుతాన్ని చూడగలుగుతారండి. ఒక అద్భుతాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. అంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని అయితే కాదండి, ఒక నైంటీ పర్సెంట్ ఫలితం అయితే మీరైతే మీ కళ్ళతో చూడగలుగుతారండి. మీరే అంటారు ఎంత బాగుందండి, ఇంత బాగా చెప్పారు, చాలా చక్కగా మాకు ఉపయోగపడిందండి, బాగా మాకు సిద్ధించిందండి పరిహారం, మా పిల్లలైతే మమ్మల్ని ఇబ్బంది పెట్టి పెట్టి మమ్మల్ని అయితే ఇది చేసేసారండి, అలానే మా ఇంట్లో మా పెద్దవారు కూడా మమ్మల్ని ఇలాగే బాధ పెట్టారు, ఇలాగే ఇబ్బంది పెట్టారండి అని కనుక మీరు అనుకున్నట్టయితే పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, ఆదివారం కంటే కూడా శనివారం చేసే సాయంత్రం పరిహారాలు ఉంటాయి కదా, అవి తప్పనిసరిగా వెయ్యి శాతం ఫలితాలను ఇచ్చే పరిహారాలు అనమాట. అందుకే మనం ఎక్కడికైనా వెళ్ళి అంటే చూయించుకున్నా, లేదంటే ఎక్కడికైనా వెళ్ళి యంత్రం వేయించుకున్నా, ఎక్కడైనా సరే దర్గాల దగ్గర కావచ్చు, లేదంటే మనకు తెలిసిన సాధువుల దగ్గర కావచ్చు, వారేం చెప్తారు, శనివారం రోజు ఏంటంటే ఇలా దిష్టిని తీసేయండి, ఇలా పారబోయండి, ఇలా చేసుకోండి అని చెబుతూ ఉంటారు. ఎందుకంటే శనివారానికి అంతటి శక్తి ఉంటుందన్నమాట. శనివారం చాలా శక్తివంతమైనదండి. శని నుంచి బయటపడటానికి కావచ్చు, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడడానికి కావచ్చు, లేదంటే ఇలాంటి దిష్టి కావచ్చు, దోషం కావచ్చు, ఏదైనా సరేనండి, ఏదున్నా పర్వాలేదు. కొంతమందికి ఏంటంటే కొన్ని ప్లేస్లకు వెళితే కూడా వారికి బాగుండదు కదా, చెడు జరుగుతూ ఉంటుంది. ఆ చెడు ఏంటంటే కనుక ఇంకా వారికి ఇబ్బంది పెట్టి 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 అనారోగ్యాన్ని తీసుకొచ్చి హాస్పిటల్ పాలు చేస్తూ ఉంటుంది. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి కూడా ఈ పరిహారం అయితే పనిచేస్తుంది. గుర్తుపెట్టుకోండి, దిష్టి పరంగా కావచ్చు, నరదిష్టి పరంగా కావచ్చు, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఏదైనా మీ శరీరంపై ఆవహించే ఉండి గాలి కావచ్చు, ధూళి కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు ఈ యొక్క పరిహారంతో ఒక్క రాత్రిలోనే బయటపడగలుగుతారు. ఒక్క రాత్రిలోనే మీ సమస్యని మీరు తీర్చు అంటే తీర్చేసుకోగలుగుతారు. ఒక్క రాత్రిలోనే మీరు అద్భుతాలను చూడగలుగుతారనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా చక్కగా మీరు ఆచరించండి. ఇలా ఆచరించేసి పరిహారం అనేది చేసుకొని ఫలితం అనేది పొందండి. చాలా చక్కగా బ్రహ్మాండంగా ఉపయోగపడే పరిహారం అండి. అస్సలు కూడా వదులుకోకుండా ఆరు దాటిపోయిన తర్వాత చేసుకోండి. ఆరింటి నుంచి రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా చేయొచ్చు. ఇంకా సమయం అంటూ ఏమీ లేదనమాట. కానీ సాయంత్రం అయితే శనివారం ఆరు దాటిపోవాలి. అలా ఆరు దాటిపోతేనే మంచిదనమాట. అలా ఆరు దాటిపోయిన తర్వాత పరిహారం చేస్తే మాత్రం బ్రహ్మాండంగా ఇంకా మనం తిరిగి వెనక్కి చూసుకోవాల్సిన అవసరం లేదు, అంత చక్కగా ఉంటుంది. కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే రాదు, ninety percent ninety nine percent అవకాశం అయితే మనకు ఉంటుందన్నమాట. అలా మనం పరిహారం అయితే సిద్ధింపబడేలాగా చేసుకోవచ్చు. ఆ పరిహారానికి ప్రతిఫలాన్ని మనం పొందవచ్చు అనమాట. చక్కగా the best పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం కూడా ఇప్పుడు మనం చెబుతున్నాం కదా, ఈ రెండో పరిహారం, ఇది కూడా ఉప్పుతో చేయాల్సిన పరిహారం. అంటే ఉప్పుని మనం ఏంటంటే కనుక బీరువా కింద పెట్టుకున్నట్టయితే బీరువాలో ఏంటంటే మనం పెట్టే డబ్బు అనేది స్థిరంగా ఉంటుందన్నమాట. చాలా మందికి కూడా అండి డబ్బు అనేది నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది. బీరువాలో ఈ రోజు డబ్బు పెడితే రేపే మనం తీస్తూ ఉంటాం. బీరువాలో డబ్బును మనం ఎందుకు పెడతాము? ఆ డబ్బు మనకి ఏదైనా అవసరానికి ఉపయోగపడుతుందని, ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఆ డబ్బుని తీసుకొని మనం ఉపయోగించుకోవాలని, లేదంటే ఏదైనా ఖర్చులకు మనకు పనికొస్తుందని మనం డబ్బును పెడతాం. కానీ కొంతమంది ఇండ్లలో కావచ్చు, మన ఇండ్లలో కావచ్చు, ఏంటంటే డబ్బును పెట్టిన వెంటనే ఇప్పుడు పెడతామా సాయంత్రం వరకు ఆ డబ్బు తీసేస్తూ ఉంటాం. ఎందుకంటే అలా అయిపోతూ ఉంటుందన్నమాట బీరువాలో పెట్టిన డబ్బు. అలా ఎందుకు అయిపోతుందంటే కనుక బీరువా పైన ఏదైనా చెడు ఉన్నప్పుడు ఇలా జరుగుతుంది. చెడు నీడ ఉన్నా కానీ ఇలా జరుగుతుందన్నమాట. అలాంటి నీడ నుంచి కావచ్చు, లేదంటే ఏదైనా దృష్ట శక్తి నుంచి కావచ్చు, మీరు బయటపడాలన్నా మీ డబ్బు మీ బీరువాలో ఎప్పుడు ఉండాలన్నా సరేనండి, ఇది కూడా శనివారం పూట చెయ్యండి, ఉప్పుతో మాత్రమే చెయ్యండి. మీరేంటంటే ఒక చిన్న బౌల్ని తీసుకోండి. అంటే ఆ బౌల్ని ఇంకా మీరు వాడకూడదన్నమాట. మళ్ళీ అది గాజు బౌల్ కావచ్చు, లేదంటే స్టీల్ది కావచ్చు, ప్లాస్టిక్ది మాత్రం మీరు వాడకండి. ఇంకా ఈ రెండిట్లలో మీరు ఏదైనా సరే ఒక బౌల్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత గుర్తుపెట్టుకోండి, అందులో ఏంటంటే మీ గుప్పెడుతో, ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, ఎడమ చేతితో గుప్పెడంత ఉప్పు, కళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పుని పోసేయండి. పోసేసిన తర్వాత కుంకుమను మాత్రమే పోయండి, పసుపుని పోయకండి. కుంకుమను పోసేసి రెండు లవంగాలను పెట్టేసి ఈ బౌల్ని ఏంటంటే కనుకనండి బీరువా కింద పెట్టేయండి. లేదంటే పెట్టే బీరువా కింద వీలు లేకపోతే బీరువా పైన కూడా మనం పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం వల్ల కూడా మనకు ఫలితం వస్తుంది. మనం పెట్టిన డబ్బు అనేది చక్కగా ఆ యొక్క బీరువాలో ఉండిపోతుంది అనమాట. అంటే మనం ఏదైనా అవసరం వచ్చినప్పుడే ఆ డబ్బు మనకు ఉపయోగపడుతుంది. కానీ చీటికి మాటికి అందులో నుంచి డబ్బు తీయటం, ఖర్చు పెట్టుకోవటం, ఎక్కువగా ఖర్చు అయిపోవటం, ఆ డబ్బంతా కూడా వృధాగా పోవటం, ఇలా మనం కొన్ని సిచ్యువేషన్లో చేస్తూ ఉంటాం కదా. అలా ఏంటంటే గనక మీకు అడ్డుకట్ట పడిపోతుంది అనమాట. ఆ డబ్బు అనేది అంతగా ఖర్చు కాకుండా, అంతగా అంటే బయటికి వెళ్లకుండా ఆ డబ్బు స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇంకా లక్ష్మీదేవి ఏంటంటే బీరువాలోనే ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం ఏంటంటే గనక శనివారం రోజే సాయంత్రం పూట చేయొచ్చండి. సాయంత్రం పూట ఏంటంటే ఇది తొమ్మిది లోపే చేసుకోండి. ఇంకా ఆ తర్వాత చేస్తే మనకు పెద్దగా అయితే అంత ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి మీరేంటంటే తొమ్మిది లోపే పరిహారం అనేది చేసుకోండి, చక్కగా ఫలితం అనేది వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే శనివారం పూట ఈ విధంగా అయితే ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. కానీ గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీరు పెడుతున్నారు కదా, పెట్టిన ఈ యొక్క వస్తువు అంటే ఈ యొక్క ఉప్పు కావచ్చు, అలానే కాకుండా కుంకుమ కావచ్చు, రెండు లవంగాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే మళ్ళీ వారం వరకు ఉంచండి. వారం వారం కావచ్చు, లేదంటే మీ వీలుని బట్టి వారం వారం కూడా మీరు మార్చుకోవచ్చు. లేదంటే కనుక పదిహేను రోజులకు ఒకసారైనా సరే పాత ఉప్పుని తీసి పడేయటం, కొత్తది పెట్టుకోవడం. ఒక గుప్పెడంత ఉప్పే కదండి, ఆ ఉప్పు మనకి ఎన్ని విధాలుగా పనిచేస్తుందంటే కనుక మన బీరువాలో డబ్బు ఉండేలాగా, బీరువాలో డబ్బు పెట్టిన డబ్బు అంటే వృధా ఖర్చులకు పోకుండా, ఇంకేదైనా బంగారం పెడితే కూడా అది కూడా తాకట్లోకి వెళ్లకుండా అడ్డుకోవటానికి, కాపాడటానికి ఉప్పు అనేది ఉపయోగపడుతుంది అనమాట. అలా మనకు పనిచేయటం జరుగుతుంది. కాబట్టి గుప్పెడు ఉప్పు పోవటం వల్ల మనకైతే ఏం నష్టం లేదండి, లాభమే ఉంది కానీ నష్టమైతే జరగదనమాట. నష్టాలను అయితే మనం అస్సలు చూడం, లాభాలను మాత్రం మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ఆచరించండి. ఇది ముఖ్యంగా ఏంటంటే శనివారం పూట ఈ విధంగా ఆచరించుకుని ఫలితం అనేది పొందండి. శనివారం ఈ ఉప్పు పరిహారం చేయటం వల్ల రెండు పరిహారాలు కూడా బ్రహ్మాండంగా ఫలితాలను ఇచ్చేసి మన జీవితాలను మార్చి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను కూడా ఇచ్చే పరిహారాలను చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి తప్పనిసరిగా శనివారం ఈ పరిహారం అనేది ఆచరించుకోండి. ఈ రెండు పరిహారాలు, బీరువా దగ్గర చేసే పరిహారం ధనానికి ధనం తెచ్చిపెడుతుంది, చక్కటి యోగాన్ని కలిగిస్తుంది, ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చునేలాగా కూడా చేస్తుంది. మొదటి పరిహారం ఏంటంటే కనుక చెడు నుంచి మనల్ని బయటపడేయటానికి, చెడుని మనం అంటే మన నుంచి దూరం చేయటానికి, మనపై ఉండే నీడను కూడా అంటే తరిమి కొట్టడానికి, ఏదైనా గాలి రూపంలో మానవ శరీరంపై ఆవహించి ఉన్నట్టయితే ఆవహించిన దాన్ని కూడా అంటే తీసి పడేయటానికి కూడా ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ రెండు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. కాబట్టి ఈ రెండింటిని పరిహారంగా మీరు ఉపయోగించుకొని చక్కగా ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. కానీ తప్పనిసరిగా చేయండి, మంచి మంచి శుభ ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. తప్పకుండా మీకైతే అదృష్టం అనేది పడుతుంది, అదృష్టం వరిస్తుంది. అన్ని విధాలుగా కూడా బాగుండటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు అనుకూలించటం, సిద్ధించడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో శనివారం తిథిన ఆచరిస్తారో వారికంతా కూడా మంచి జరగటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారనమాట. నమ్మకం ముఖ్యమండి. నమ్మకంతో చేసే పరిహారం తప్పకుండా ఫలితాలను ఇస్తుందన్నమాట. అది ఎలాంటి పరిహారం కావచ్చు, నమ్మకం అనేది ముఖ్యమన్నమాట. అది చిన్నదైనా పెద్దదైనా నమ్మకంతో చేస్తే తప్పకుండా మనకు ఆ పరిహారం సిద్ధింపబడేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి నమ్మకంతో చేయండి.